Hi అండి, నమస్తే. Welcome back to cute jelly channel. ఈరోజు మనం రోడ్ సైడ్ బండి మీద మిర్చి బజ్జీలు ఉంటాయి కదా, ఎంతో క్రిస్పీగా ఎంతో టేస్టీగా మనం వర్షం పడుతున్నప్పుడు క్లైమేట్ చల్లగా ఉన్నప్పుడు తిన్న కొద్దీ ఇంకా తినాలనిపిస్తుంది కదా. క్రిస్పీనెస్తో అదే టెక్చర్తో మనకు బాగా మిర్చి బయటికి కనిపించేలా లోపల మొత్తం చక్కగా ఫ్రై అయ్యేలాగా ఒక సింపుల్ టెక్నిక్తో మీకు చూపించబోతున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు మనం ముందుగా ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ఇందుకోసం ఒక బౌల్ తీసుకున్నాను. ఇందులోకి ఒక కప్పు వచ్చేసి శనగపిండి తీసుకున్నాను. ఒక కప్పు శనగపిండికి వచ్చేసి ఒక స్పూన్ రైస్ ఫ్లోర్ అనేది యాడ్ చేస్తున్నాను. బియ్యపిండి ఒక స్పూన్ యాడ్ చేసిన తర్వాత ఒక చిటికెడు వంట సోడా, ఒక చిటికెడు పసుపు, ఒక హాఫ్ స్పూన్ వచ్చేసి ఉప్పు యాడ్ చేస్తున్నాను. మీరు మీ పిండి కన్సిస్టెన్సీని బట్టి తగినంత వేసుకోండి. ఒక హాఫ్ స్పూన్ కారం, కొద్దిగా వాము, వాముని ఇలా చేత్తో నలిపేసి వేసేసుకోండి. వేసిన తర్వాత ఒక స్పూన్ బాగా హాట్ ఆయిల్ వేయండి. చూడండి, ఇలా వేస్తే పిండి మీద ఆయిల్ ఇలా వేయంగానే పిండి మీద ఇలా నురగ ఫామ్ కావాలన్నమాట. అలా వేడిగా ఉన్న ఆయిల్ ఒక స్పూన్ యాడ్ చేసుకోండి. ఒకసారి మనం పిండిలోకి వీటన్నింటినీ బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా పిండిలోకి మనం ఉప్పు కారం అన్నీ చక్కగా కలుపుకున్న తర్వాత నీళ్లు తగినన్ని వేసి కొద్ది కొద్దిగా ఒకేసారి దండిగా వేయద్దండి, పిండి పలచబడవచ్చు. అందుకని కొద్ది కొద్దిగా వేసుకుంటూ బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, పిండి కన్సిస్టెన్సీ అనేది కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. మరి పల్చగా ఉండకూడదు, అలాగని మందంగా ఉండకూడదు. పల్చగా ఉన్నట్లయితే మిర్చికి అంటుకోదన్నమాట, బజ్జీలు చాలా సన్నగా వస్తాయి. ఈ విధంగా చేత్తో బాగా ఇలా బౌల్ అంతటికి ఈక్వల్గా మనం ఇలా కలుపుకుంటూ మిక్స్ చేసుకోవాలి. అప్పుడే మనకి బజ్జీ అనేది బాగా పొందుతూ క్రిస్పీగా వస్తుంది. ఈ స్టేజ్లో ఒకసారి ఉప్పు చెక్ చేసుకోండి. నాకైతే కరెక్ట్గా సరిపోయింది. మీకు కావాలి అనుకుంటే చూసి యాడ్ చేసుకోండి. నేనైతే ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేశాను. ఈలోపు ఆయిల్ కూడా మనకి హీట్ అయిపోతుంది. ఈ విధంగా ఒక చాక్ తీసుకొని మిర్చిని మనం బాగా ఇలా మధ్యలో కట్ చేసి పెట్టుకోవాలి. అప్పుడే మనకు మిర్చి చక్కగా ఆయిల్లో ఫ్రై అవుతుంది. బజ్జీలోకి వచ్చేసి కాస్త లావుగా ఉన్న మిర్చినే తీసుకోండి. అప్పుడే మనకు చూడడానికి బాగుంటాయి, టేస్ట్ కూడా బాగుంటాయి. మరి కారం లేకుండా సప్పదనం లేకుండా ఉంటాయన్నమాట.
చూడండి, ఈ విధంగా చక్కగా మనం పచ్చిమిర్చి అన్నిటికీ ఘాట్లు పెట్టేసుకున్నాం. పిండి ఒక సైడ్ పెట్టుకుందాం. ఇప్పుడు వచ్చేసి ఆయిల్ చెక్ చేసుకుందాం. చూడండి, మనం ఆయిల్ బాగా హీట్ అయిపోయింది. పిండి ఎప్పుడైనా సరే మనకి బాలకి ఇలా లెఫ్ట్ సైడ్ మాత్రమే ఉండాలి. ఇప్పుడు ఈ విధంగా ఒక మిర్చిని తీసుకొని మొత్తంగా మనం ఫుల్లుగా మిర్చి అన్ని వైపులా కూడా మనం పిండిని పట్టించేసుకోవాలి ఫస్ట్. తర్వాత మనకి మిర్చి అనేది బయటికి కనిపించాలి అనుకుంటే వేసేటప్పుడు ఇలా బౌల్కి వన్ ఆర్ టూ టైమ్స్ అనేసి యాడ్ చేసుకోవాలి. చక్కగా వస్తాయి. చూడండి, మనకి ఈ విధంగా బాగా మిర్చి అనేది బయటికి ఇలా కనిపించినప్పుడే చక్కగా ఫ్రై అవుతాయి అన్నమాట. ఆ క్రిస్పీనెస్ ఉంటుంది, ఆ టేస్ట్ కూడా బాగా తెలుస్తుంది, అపియరెన్స్ కూడా మంచిగా ఉంటుంది. ఈ విధంగా ఒక సైడ్ బాగా మనకు ఫ్రై అయిపోయాయి. ఇంకో సైడ్ కూడా టర్న్ చేసుకోవాలి. మనం ఆయిల్ బాగా హీట్గానే ఉంచుకోవాలి, లేదంటే పిండి పిండి ముద్ద ముద్దగా ఉంటాయి బజ్జీల లోపల. ఓకే, చూడండి, ఈ విధంగా మిర్చి కనపడుతూ ఎంత క్రిస్పీగా ఎంత కలర్ఫుల్గా వచ్చాయో యాజ్ టీజ్ మనం బయట తీసుకున్నట్లుగానే ఉంటాయన్నమాట, మంచి టేస్టీతో. ఇదే విధంగా మనం మిగతా పిండితో కూడా బజ్జీలు అనేది చేసేసుకుందాం హ్యాపీగా. చూడండి, చక్కగా చూడంగానే మనకు బండి మీద బజ్జీలు మాదిరిగానే హ్యాపీగా తినేసేయాలనిపిస్తుంది. చాలా సింపుల్, మనమే హైజీనిక్గా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని హ్యాపీగా ఎంజాయ్ చేసేయచ్చు. చాలా సింపుల్ ప్రాసెస్, తప్పకుండా అందరూ ట్రై చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా అందరూ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.